పిలుస్తాం. అయిపోయిందా? కొద్దిగా సైడ్ వచ్చేస్తే మిగతా అందరూ కూడా సార్ వేదిక మీద పిలుద్దాం. ఇప్పటికే టైం అయిపోయింది. ఎంపీపీ గారు, మన టీడీపీ అధ్యక్షులు గారు కొద్దిగా సైడ్కి వచ్చాను అందరూ. రమేష్, మేకల చిన్న, యాపరాల చిన్న,
వీలైనంత వరకు ఎవరు బయటికి వెళ్ళకండి ప్లీజ్.
అలాగే కౌన్సిలర్ సుబ్బారెడ్డి గారిని సాధన రైతు చిహ్నం నాగలి కార్యక్రమాలు ఉన్నాయి. ప్లీజ్ అందరూ వచ్చి లోపల కూర్చోండి. రఫీ రాకెట్ అందరూ లోపల కూర్చోండి. మాట్లాడితే మాట తప్పడు. ఈరోజు పుట్టా సుధాకర్ గారి సమక్షంలో భారీగా.
నేను ఇచ్చిన ఒక చిన్న పిలుపు మేరకు సముద్రంలాగా మీరందరూ నా మీద అభిమానం చూపించి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మీకు అందరికీ నా వందనాలు. అదేవిధంగా నేను ఈరోజు మన సుధాకర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరాలనుకున్న కారణం ఏమంటే, గత ఐదేళ్ల నుండి ఈ ప్రభుత్వాన్ని గురించి చూసాం మనం. ఈ ప్రభుత్వంలో మనకు ఏం న్యాయం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, దళితులను ఏ విధంగా కొట్టారు, ఏ విధంగా చంపారు, గుండు కొట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి తన్నారు, అదేవిధంగా చంపి ఇళ్ళకు పంపించారు. ఏ దళితులంటే అంత సులకనా? దళితులలో మొగుడు లేడనుకున్నారా? దళితులంటే అంత పనికి పనికిమాలిన వాళ్ళు అనుకున్నారా? దళితులను కూడా ఎదురు తిరిగితే ఆ ప్రభుత్వము అంతం కాక తప్పదు. అందుకే గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనస్సు చంపుకొని, మనసు మనసులో బాధ అణుచుకొని ఈ దినము నేను సుధాకర్ అన్న సమక్షంలో తెలుగుదేశం పార్టీకి సేవ చేయాలనే ఉద్దేశంతో బద్రిపల్లి గ్రామం నుండి మరి అన్ని గ్రామాల నుండి వచ్చిన ప్రజలందరి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరదలుచుకున్నాను. ఆయన.
ఈరోజు బద్రిపల్లె డేవిడ్ వారందరూ కలిసి వాళ్ళ అనుచరులు, వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఈరోజు వైకాపా వీడి తెలుగుదేశం పార్టీ చేరినందుకు వారికి అందరికీ కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నా.
తర్వాత మీ అభిమానం ఇంతమంది ఇంత ఉపయోగంగా వచ్చిందంటే చాలా సంతోషంగా అనిపించింది. ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా, బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలి అని మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే నన్ను ఇక్కడ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను పోటీకి ఇక్కడ నిలబెట్టడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒకసారి నిలబెట్టాడు, అప్పుడు ఓడిపోయినా. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా. ఈరోజు మళ్ళీ మూడోసారి టికెట్ ఇచ్చి నాకు ప్రజలకు సేవ చేసేకి భాగ్యం కల్పించేకి సార్ నాకు టికెట్ ఇచ్చారు. మీరందరూ కూడా సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. డేవిడ్ గారు నా దగ్గరికి వచ్చి ఒకటే అడిగారు, సార్ మేము పార్టీకి సేవ చేస్తాం, మాకు గుర్తింపు కావాలని చెప్పారు. గుర్తింపు కాదు, నీకు ఇటువంటి నాయకుడు గట్టిగా దేనికైనా నేను అండగా ఉంటా, గుర్తింపు కాదు, నీకు ఒక మంచి మంచి హోదా కూడా మంచి పదిలో పది మందికి తెలిసే రకంగా నీకు నీ పేరు శాశ్వతం నిలబెడతానుగా నేను గుర్తింపిస్తా అని చెప్పి మాట చెప్తే అని చెప్పారు. మాకు ఎక్కడ ఏ కోరిక లేదు సార్, నేను నాకు కావాల్సిన పేరు పేరు కోసం నేను రాజకీయంకి వస్తున్నా, నాకు ఆ అవకాశం కల్పించాల్సిందని అడిగితే నేను చాలా సంతోషించిన. నేను కూడా రాజకీయంకి వచ్చింది సంపాదించాలా, పేరు ప్రతిష్టలు తీసుకురావాలా, ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలా అనే ఆకాంక్షతోనే రాజకీయంకి వచ్చిన. దానికి మీరందరూ సహకరించాలి. చేసింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన రాష్ట్రము దౌర్జన్యము ఎట్లయిపోయిందంటే అరాచకము, దౌర్జన్యము, దుర్మార్గమే పరిపాలన అయిపోయింది. ఇప్పుడు అయిపోయింది. ఇంకెన్ని రోజులు ఉంది? ఈ రోజు ఎనిమిదో తారీఖు, పదమూడు అంటే ఇంకా ఐదు రోజులు ఉంది. ఐదు రోజులు మీరు ఏ నాయకుడిని ఎన్నుకుంటే ఆ నాయకుడు మనకు సేవ చేస్తారు. ఒకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత మన పరిస్థితి ఏ రకంగా మీకు అందరూ తెలిసిన విషయం. ఎందుకంటే ఒకటి కాదు, చెప్పుకుంటూ పోతే విపరీతంగా ఉన్నాయి అవినీతి, అక్రమం, దుర్మార్గం ఇవన్నీ. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాలా. చంద్రబాబు నాయుడు గారేమో ప్రజలకు లోబడి పనిచేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ప్రజలను భయభ్రాంతం చేసి అధికారం చేతపట్టుకుని నియంత్రణ చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఏ నాయకుడు మనకు న్యాయం చేస్తారో ఆలోచించే శక్తి మీ దగ్గర ఉంది. ఇంకా నాలుగు రోజులు టైం ఉంది. ఎవరైతే మనకు న్యాయం చేస్తారో వారికి ఓటేస్తే మన భవిష్యత్తు కానీ, మన రాష్ట్ర భవిష్యత్తు కానీ, మన నియోజకవర్గ భవిష్యత్తు కానీ బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ తెలియజేసుకుంటున్నా. ఒకటే.